ఇంటర్మీడియట్ కాలేజ్ అందరికి కూడా ఎస్ఐ గారు వెళ్తారో సిఐ గారు వెళ్తారో మీ ఇష్టం. 5 minutes అందరూ అసెంబ్లీ అయ్యేటప్పుడు ఏదో అన్ని తాకట్టు పెట్టి చదివిస్తున్నారు పిల్లలు. కానీ అది కొద్దిగా మీరు చెప్పితే వాళ్ళకి బాగుంటుందని. నేను చెప్పడం వేరు, మీరు చెప్పడం వేరు. నేను చెప్పాను అనుకోండి, ఒకవేళ ఎక్కడైనా దొరికిందంటే మా కార్యకర్త కొడుకు అయితే నేనే మీకు చెప్తాను వదిలేయండి అని. మాకేంటంటే రేపు మన పిల్లడు అవ్వచ్చు. అది ఇంకొకటి కూడా చెప్తాను, బెట్టింగ్స్ కూడా మీకు తెలుస్తాను. ఈ గౌరవం ఇవ్వాలనుకుంటున్నాను. వీధుల్లో ఆడపిల్లల్ని ఈవినింగ్ పూట గంజాయి తాగి అల్లరి పెడుతున్నారని పేరెంట్స్ వచ్చి నాకు కంప్లైంట్ చేశారు. అలాగే ఇంకొక వీధిలో కూడా వచ్చి మాకు టాయిలెట్స్ లేకపోవడం వల్ల మేము అటువైపే వెళ్తున్నాము, అక్కడ కొంతమంది బ్యాచ్ కూర్చొని అటుంచి ఇటుంచి వచ్చే పోయే వాళ్ళని ఆ పిల్లలు చూస్తే మా బిడ్డల్లాగా ఉన్నారు, మేమేమో ఇంత పెద్దవాళ్ళం ఆడవాళ్ళం, మమ్మల్ని కామెంట్ చేస్తున్నారమ్మా, సిగ్గు అనిపిస్తుంది మా కొడుకు కూతురు వయసు పిల్లలు అని అంటున్నారు. అంటే వాళ్ళకి పూర్తిగా అవతల వాళ్ళు ఎవరు అనేది తెలియకుండా, ఉచ్చం నీచం తెలియకుండా, తప్పో రైటో తెలియకుండా వాళ్ళను వాళ్ళు మర్చిపోతూ ప్రవర్తిస్తున్నారు అంటే ఖచ్చితంగా అది ఏదో మత్తు పదార్థం ప్రభావమే. అది ఈ మధ్య ఎక్కువగా గంజాయి దొరుకుతుంది. ఇంకా ఏదైనా ఒకవేళ ఉంటే ఉండవచ్చేమో. కాబట్టి దయచేసి తల్లిదండ్రులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, దయచేసి మన పిల్లల భవిష్యత్తును మనమే కాపాడుకుందాం. చూడండి, అలాంటి అలవాట్లు ఏవైనా పిల్లలకు ఉంటే మానిపించడానికి, అలాగే రీహాబిలిటేషన్ సెంటర్లకు పంపించడానికో ఏదో తొందరలో తేరుకోండి తల్లిదండ్రులు. అలాగే పిల్లలందరికీ కూడా నేను ఎందుకు తెలియజేస్తున్నానంటే, నిన్న కూడా నేను క్రికెట్ ఆడిన దగ్గర కూడా 50 బ్యాచ్లు వెళ్ళాయి. వాళ్ళకి 50 బ్యాచ్లు క్రికెట్ పెట్టడానికి కూడా నా మోటో ఒకటే, పిల్లలందరూ ఒక దగ్గర ఉంటారు, వాళ్ళకి ఏదో ఒక మంచి మాట చెప్పాలి అని. పిల్లలు ఖచ్చితంగా ఇంతకు ముందు పిల్లలు ఏం చేస్తున్నారు, మనం చిన్నప్పుడు ఆడుకోవాలి అంటే ఖచ్చితంగా బయటికి వెళ్ళి ఆడుకునేవాళ్ళు. ఇప్పుడు పిల్లలు ఆడుకోవాలంటే ఏం చేస్తున్నారు, టీవీలోనే ఆడుకుంటున్నారు లేదా ఫోన్లో ఆడుకుంటున్నారు. కానీ పిల్లలు బయట ఆడుకోవాలన్న ఉద్దేశంతో మొన్న నిజంగా మేము గేమ్స్ పెట్టాం. ఎందుకు అనంటే పిల్లలు 50 టీంలు అంటే 50 టీంలు అంటే దాదాపు మనకి 500 మంది పిల్లలు చక్కగా బయట క్రికెట్ ఆడుకొని, అంటే ఎంత మానసిక ఉల్లాసం పిల్లలకి, అది ఎక్సర్సైజ్ అవుతుంది, ఇవన్నీ జరుగుతాయి. ఆ తర్వాత పిల్లలందరూ 500 మందో 1000 మందో పిల్లలు ఒక దగ్గర ఉంటారు. అప్పుడు వాళ్ళందరికీ కూడా జాగ్రత్త, మీ హెల్త్ జాగ్రత్త, జాగ్రత్తగా చదువుకోండి అని చెప్పడానికి. అంతమంది పిల్లల్లో ఎవరైనా ముగ్గురు నలుగురు గంజాయి తీసుకున్న పిల్లలు ఉన్నారనుకోండి, చెప్తే వాళ్ళు ఫీల్ అవుతారు, పక్కాడికి తెలుస్తుంది. తల్లిదండ్రులకైనా తెలియకపోయి ఉండొచ్చు, కానీ నీ ఫ్రెండ్కి మాత్రం ఖచ్చితంగా నువ్వేం చేస్తున్నావో తెలుస్తుంది. స్నేహితులారా, ఖచ్చితంగా మీ స్నేహితులు బాగు చేయాలి అనుకుంటే నీ ఫ్రెండ్షిప్ నిజమైన ఫ్రెండ్షిప్ అయితే నీ ఫ్రెండ్ని కాపాడుకో.
మన ఊర్లో ముఖ్యంగా సాలూరులో నాకు 2 కంప్లైంట్లు వచ్చాయి. నేను బాధపడుతున్నాను, చాలా బాధపడుతున్నాను. ఎందుకంటే నన్ను మీరు అందరూ కూడా మీ ఇంటి సొంత ఆడబిడ్డ అనుకుని నన్ను గెలిపించారు ఈరోజు. అదే నమ్మకంతో చంద్రబాబు నాయుడు గారు నా మీద ఎంతో నమ్మకంతో మంత్రి పదవి ఇచ్చారు. మన నియోజకవర్గం బాగు చేసుకుందాం, మన నియోజకవర్గం.